అంబేద్కర్ ఆశయాలతోని అందరికీ సంక్షేమ ఫలాలు అందించాలని మాజీ సర్పంచుల సంఘం అధ్యక్షుడు ప్రణీల్ చందర్ అన్నారు.
ముందున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వాస్తవానికి SC, ST, BC, మైనార్టీలకు అంబేద్కర్ గారి జయంతి అంటే ఒక పండుగ రోజు వాస్తవానికి. ఎందుకంటే ఆనాడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతో ఈ రోజు రిజర్వేషన్ యొక్క ఫలాలను మనందరిమీ కూడా పొందుతున్నాం. ఈ రోజు విద్యకు దూరమైన బడుగు బలహీన వర్గాలందరూ కూడా విద్యను అభ్యసించి ఈ రోజు ఉన్నత స్థానాలలో ఉన్నారు అంటే అది అంబేద్కర్ గారి చొరవే. కాకపోతే ఈ రోజు చాలా మంది చెప్తున్నారు అంబేద్కర్ గారు ఒక్క వర్గానికి పరిమితం అనేది. ప్రతి ఒక్కరికి ఈ రోజు వాస్తవానికి అంబేద్కర్ గారి కృషి ఫలితంగా అత్యధికంగా లాభ పొందిందంటే బీసీలే. మరి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా దైవంగా పూజించాల్సిన బాధ్యత ఉంది. మరియు మనందరిమీ కూడా అంబేద్కర్ గారి ఆశయాలను ముందరికి తీసుకుపోవాలి. ఈ రోజు మంచిగా చదువుకోవడానికి అందరికీ అవకాశాలు కల్పించాలి. ఈ రోజు అంబేద్కర్ గారు ఆనాడు చెప్పారు, చిన్న రాష్ట్రాలతోటే అభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పని. మరి కేసీఆర్ గారు అంబేద్కర్ గారి ఆశయాన్ని ముందరికి నడిపించే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి, చిన్న జిల్లాలు చేసి, ఈ రోజు అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా చేసిర్రు. మరియు జడ్చర్ల నడిబొడ్డున ఆనాడు దళిత సంఘాలు, ఇతర బీసీ సంఘాలు అందరూ కలిసి, సార్, మాకు కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలి అని అంటే 10 లక్షల రూపాయలతోటి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసిన లక్ష్మారెడ్డి గారికి యావత్ జడ్చర్ల BC, SC, ST, మైనార్టీల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సార్, మరి ఈ వేదికగా మీ మనసులో కూడా ఉంది, కాకపోతే మా అందరి నియోజకవర్గ బీసీలందరి కోరిక సార్, మీరు పెద్ద మనసు చేసుకొని, ఎందుకంటే అధికారం ఉన్నా లేకున్నా జడ్చర్ల పైన మీకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది కాబట్టి బీసీలకు కూడా, అంటే అట్లాని కాదు, జ్యోతిబా పూలే గారు, ఈ రోజు జగ్జీవన్ రామ్ గారు కానివ్వండి, అంబేద్కర్ గారు కానివ్వండి, అందరికీ దైవ సమానులు. మరి అదే విధంగా జ్యోతిబా పూలే గారికి కూడా ఎక్కడన్నా స్థలం చూస్తే అక్కడ మీ పూర్తి ఖర్చులతోటి భరించి మా యొక్క నియోజకవర్గ బీసీలకు ఒక బహుమతిగా ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాగరాజన్నకు, కరాటే అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్.